Audio Jungle.
YSRCP కార్యకర్తలను, నాయకులను ఇబ్బందులకు గురిచేసిన వారిని, దాడులకు పాల్పడిన వారిని న్యాయస్థానంలో నిలబెడతాం. వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన రోజు నుంచి ఇప్పటి వరకు ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని కేసులు పెట్టినా వైఎస్ఆర్సీపీ శ్రేణులు భయపడే పరిస్థితుల్లో లేరని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రాంపురం గ్రామంలో భీమావారి నిలయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన డిజిటల్ బుక్ వాల్ పోస్టర్లను వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి పురుషోత్తం రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలను ఇబ్బందులకు గురిచేసిన వారిపై కక్ష సాధింపు కాకుండా చట్టం ముందు నిలబెట్టి చర్యలు తీసుకుంటామని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి హామీ ఇచ్చారు.
ఖాయము. ఆ రోజు చట్టం ముందు నిలబెట్టి ఏం అన్యాయాలు జరిగినాయి ఆ రోజు వాళ్ళ మీద శిక్షలు అనుభవించే తప్పకుండా ఉంటారు వాళ్ళు. అందుకే గుర్తు పెట్టుకొని ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎన్నో కేసులు పెట్టినారు ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రకాల కేసులు పెట్టడం జరిగింది, ఎన్నో ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఎన్ని పెట్టినా మా కార్యకర్తలు వెనక జరగ జరిగే ప్రసక్తే లేదు, ఎక్కడ భయపడే ప్రసక్తే లేదు. తప్పకుండా మా కార్యకర్తలు గట్టిగా నిలబడడం జరిగింది. వాళ్ళు ఎందుకు కేసులు పెడుతున్నా అంటే పార్టీ మారుతారేమో, వాళ్ళు పార్టీ మార్చే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు తప్ప మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు పార్టీలు మారే ప్రసక్తి లేదు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా పర్వాలేదు అంటున్నారు, ఎన్ని కేసులు పెట్టినా పర్వాలేదు అనే దీంట్లో ధైర్యంగా మా నాయ కార్యకర్తల నాయకులు ముందుకు వస్తున్నారు. వాళ్ళు ఆలోచన చేయాల్సిన పని లేదు. మీరు తప్పకుండా మీరు ఈ డిజిటల్ బుక్ యాప్ని తప్పకుండా వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన పార్టీ వాళ్లకు. పే పేదవాళ్ళకి ఇంకా ఎవరికైనా అన్యాయం జరిగినా కూడా దాంట్లో తప్పకుండా డిజిటల్ బుక్ యాప్లో తప్పకుండా మీరు పెట్టుకుంటే, మీ కష్ట సుఖాలు తెలుపుకుంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయము. తప్పకుండా వాళ్ళు ఆ రోజు మనం ఏ వాళ్ళు ఏం చేసినారో దాన్ని చట్టం ముందు పెట్టి వాళ్ళకి శిక్షించడం జరుగుతుంది.